Hi, welcome to Thanmayi studio. బాల్చూలు చేద్దామా? మైదా పిండి తీసుకొని జల్లెడ పట్టుకోవాలి. 1 కిలో పిండి తీసుకొని 2 గ్లాసుల పెరుగు, 1 గ్లాస్ నూనె తీసుకొని పిండిలో కలపాలి. సరిపోకపోతే కొన్ని వాటర్ కూడా పోసుకోవచ్చు. బాగా మెత్తగా కలుపుకోవాలి. సోడా కూడా వేసుకోవాలి. అప్పుడే బాలుచాలు బాగా మంచిగా వస్తాయి. పిండి చాఫ్ అయ్యేదాకా కలుపుతూనే ఉండాలి. 5 నిమిషంలో పక్కకు మూత పెట్టుకోవాలి. పక్కకు పెట్టుకోవాలి. మూత పెట్టుకొని 1 కిలో చక్కెర తీసుకొని చక్కెర మునిగేదాకా వాటర్ తీసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పెట్టుకొని చిన్న చిన్న ముద్దలు తీసుకొని రౌండ్ రౌండ్ చేసుకొని మధ్యలో కొంచెం ఒత్తి, కొంచెం ఒత్తి పక్కన పెట్టుకోవాలి. అన్నీ ఇట్లనే చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నిటిని నూనెలో వేసుకోవాలి. కొంచెం చిలిండరు తక్క పెట్టుకొని వేయించుకోవాలి. ఒక సైడు ఎర్రగా అయిన తర్వాత సైడు దింపిన తర్వాత కాల్చుకోవాలి. ఇవి కొంచెం చల్లైన తర్వాత చక్కెర ముక్కల్లా వేసుకోవాలి. ఉంటాయి, టేస్టీ ఉంటాయి. లైక్ చేయండి, షేర్ చేయాలి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. Thanks for watching.